హాయ్ అండి, అందరికీ నమస్తే. రేపటి నుంచి కార్తీక మాసం ప్రారంభం కాబోతుంది. అన్ని మాసాల కంటే అత్యంత పవిత్రమైన మాసం ఈ కార్తీక మాసం. కార్తీక మాసంలో చేసే దీపారాధనకు చాలా విశిష్టత అనేది ఉంది. ఈ కార్తీక మాసంలో ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆ శివయ్యని పూజిస్తారో అలాంటి వారికి ఆ శివయ్య అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది. అలాగే జన్మ జన్మల దరిద్రం మొత్తం తొలగిపోయి పుణ్య ఫలితం అంటే కోటి జన్మల పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. అక్టోబర్ ఇరవై రెండవ తేదీ నుండి కార్తీక మాసం ప్రారంభం కాబోతుంది. అంటే రేపటి నుంచి ఈ కార్తీక మాసంలో పాటించవలసిన నియమాలు, పూజా విధానం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కార్తీక మాసం ప్రారంభమైనప్పటి నుంచి ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి చల్లనీటి స్నానం చేసి ఇంట్లో పరమేశ్వరుణ్ణి పూజిస్తే అఖండ కుబేర రాజయోగం అనేది సిద్ధిస్తుంది. బ్రహ్మముహూర్తంలో శివుణ్ణి పూజిస్తే ఆ పరమేశ్వరుణ్ణి ఆశీర్వాదం తప్పకుండా మీకు లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయలేని వాళ్ళు ఉదయం తొమ్మిది గంటల లోపు ఇంట్లో పూజ చేసుకోవచ్చు. అయితే ఈ శివపురాణం ప్రకారం కార్తీక మాసంలో ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే దీపారాధనకి చాలా ప్రాముఖ్యత అనేది ఉంటుందట. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఉదయం పూజ చేయలేని వాళ్ళు సాయంత్రం మాత్రం తప్పకుండా పూజ చేసుకోవచ్చు. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో సాయంత్రం సమయంలో శివాలయంలో దీపాలు వెలిగిస్తే మీ కుటుంబంలో ఉండే కష్టాలన్నీ తొలగిపోతాయి, అనంతమైన ఐశ్వర్యం కలుగుతుంది. కార్తీక మాసంలో కార్తీక సోమవారానికి అత్యంత ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు పూజలు చేయలేని వాళ్ళు ప్రతి కార్తీక మాసం సోమవారం రోజున తప్పకుండా శివుణ్ణి పూజించుకోవాలి. ప్రతి కార్తీక సోమవారం రోజున శివాలయంలో ఉండే గోపురాన్ని చూస్తే సాక్షాత్తు పరమేశ్వరుణ్ణి పూజించినట్లేనట అని పండితులు తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రతి కార్తీక సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకొని శివాలయంలో ఉండే గోపురాన్ని తప్పకుండా వీక్షించండి. ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి కోరిన కోరికలు తీరుస్తాడు. అలాగే ప్రతి కార్తీక సోమవారం రోజు శివాలయంలో దీపారాధన చేస్తే తెలియక చేసిన పాపాలన్నీ నశించి అనంత కోటి పుణ్య ఫలితం లభిస్తుంది. ప్రతి కార్తీక సోమవారం రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తే శివానుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అలాగే ఈ కార్తీక మాసంలో అరటి దొప్పలతో దీపం వెలిగించి నదిలో వదిలితే శివుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఆ శివకేశవులకు ఇష్టమైన కార్తీక మాసం సోమవారం రోజున నదీ స్నానం చేస్తే అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందట. శివుని ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. కాబట్టి కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఒక్కసారైనా నదీ స్నానం ఆచరించాలి.
కార్తీక మాసం మొదటి రోజుకు చాలా విశిష్టత అనేది ఉంటుంది. ఈ రోజున చేసే పూజలకు ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే కార్తీక మాసంలో వచ్చే మొదటి రోజును కార్తీక బలి పాడ్యమిగా కూడా పరిగణిస్తారు. ఈ బలి పాడ్యమి నాడు తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించవలసి ఉంటుంది. వాటిని గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎంతో శక్తివంతమైన ఈ బలిపాడ్యమి నాడు పేదలకు ఆహారాన్ని దానం చేసి ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండటానికి వస్తుందట. విష్ణుమూర్తి వరం ఇచ్చాడట ఇలా అని. కాబట్టి ఇంతటి అద్భుతమైన బలిపాడ్యమి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా శివుడిని, విష్ణుమూర్తిని, అలాగే లక్ష్మీదేవిని విశేషంగా పూజించుకోవాలి. ఈ కార్తీక బలిపాడ్యమి నాడు అంటే కార్తీక మాసం మొదటి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నదీ స్నానాలు చేయాలి. ఈ రోజున నదీ స్నానాలు చేస్తే కార్తీక మాసం నెల రోజులు పుణ్యం కలుగుతుందట. అయితే నదీ స్నానాలు చేయలేని వారు వీటిలో నీటిలో గంగా జలం కలుపుకొని గంగా, యమున, గోదావరి, కృష్ణ ఇలా పుణ్యనదులలో పేర్లను తలుచుకుంటూ ఇంట్లోనే కూడా స్నానం చేయవచ్చు. పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితమైతే దక్కుతుంది. ఈ విధంగా తలస్నానం చేసి శివుడిని, విష్ణుమూర్తిని, అలాగే లక్ష్మీదేవిని పూజించుకోవాలి. ముందుగా మీ ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్ళతో చల్లుకొని అలాగే ఇంటి గుమ్మాన్ని విశేషంగా అలంకరించుకోవాలి. ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మానికి మామిడి తోరణాలు కూడా కట్టుకోవాలి. అలాగే పువ్వులతో అలంకరించుకోవాలి. ఇంటి గుమ్మం ముందు బియ్యపిండితో అష్టదళ పద్మ ముగ్గును కూడా వేసుకోవాలి. ఈ విధంగా మీ ఇంటి ప్రధాన ద్వారం కలకలలాడుతూ ఉంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుందట. పూజ చేసే ఆడవారు కాళ్లకు చేతులకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఈ రోజున పూజ చేసేవారు పూజా గదిలో తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించుకోవాలి. మట్టి ప్రమిదలలో దీపారాధన చేస్తే ఇంకా మంచి ఫలితం అనేది దక్కుతుందట. లేదా మట్టి ప్రమిదలు లేనివారు పిండి ప్రమిదలలోనైనా దీపారాధన చేసుకోవచ్చు. ఒక్కో దీపంలో ఐదు వత్తులు వేసి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ రెండు దీపాలు వెలిగించి దేవునికి నమస్కారం చేసుకొని పూజలో దేవుడికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నాన్ని నివేదించుకోవాలి. కాబట్టి ఇంట్లో పాలు పొంగించి ఆ పాలలో నైవేద్యాన్ని తయారు చేసి దేవునికి నివేదన పెట్టుకోవాలి. లేదా రెండు అరటి పండ్లనైనా కూడా నివేదనగా చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ రోజున దీపారాధన చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న విష్ణుమూర్తి చిత్రపటానికి తులసిమాల వేసుకోవాలి. తులసిమాల వేసుకొని పూజ చేస్తే విష్ణుమూర్తి కోరిన వరాలు ఇలాగే ఇచ్చేస్తారట.
అలాగే మహాలక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ విగ్రహాన్ని కానీ గులాబీ పూలతో అలంకరించుకోవాలి. ఇక జిల్లేడు పూలతో కానీ శంకు పుష్పాలతో కానీ మల్లెపూలతో కానీ శివుణ్ణి పూజించాలి. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసుకుంటే శివకేశవుల ఆశీర్వాదంతో పాటు లక్ష్మీ కటాక్షం సులభంగా సిద్ధిస్తుంది. అలాగే కార్తీక మాసంలో మొదటి రోజు ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఒక పూట ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం తర్వాత ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు. అయితే ఉపవాసం ఉండలేని వారు ఉల్లిపాయ మరియు వెల్లుల్లి లేకుండా భోజనం చేయాలట. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ బలి పాడ్యమి నాడు తులసి కోటను తప్పనిసరిగా పూజించుకోవాలి. తులసి మొక్కలో ముక్కోటి దేవతలతో పాటు లక్ష్మీదేవి కూడా నివసిస్తుంది కాబట్టి తులసి కోటను పూలతో అలంకరించి కుంకుమ బొట్లు పెట్టి తులసి కోటలో నెయ్యి దీపాన్ని వెలిగించి ఐదు ప్రదక్షిణాలు అయితే చేసుకోవాలి. మహాలక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. కార్తీక మాసం మొదటి రోజు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా గోవును పూజించుకోవాలి. ఈ రోజున గోవును పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి మీ దగ్గరలో ఉన్న గోశాలకు కానీ మీ వీధిలో ఎక్కడైనా కూడా గోవు కనిపిస్తే గోవుకు పసుపు కుంకుమ రాసి ఏమైనా ఆహారాన్ని తినిపించి పండు కానీ గడ్డి కానీ తినిపించి గోమాతకు ప్రదక్షిణలు చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఎన్నో రెట్లు పుణ్యఫలితం అనేది లభిస్తుంది. విశేషంగా ఈ బలిపాడ్యమి నాడు గోమాతకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి గోవు తోక ముట్టుకొని నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని వేద పండితులు తెలియజేస్తున్నారు. అలాగే మన పురాణాల ప్రకారం పూజ గదిలో గోమాత విగ్రహాన్ని పెట్టి పూజిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం సులభంగా కలుగుతుందట. కాబట్టి పూజ గదిలో గోమాత విగ్రహం లేనివారు ఈ బలిపాడ్యమి నాడు ఒక చిన్న గోమాత విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోవాలి. ఇక మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుందట. మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. విశేషంగా ఈ బలిపాడ్యమి నాడు ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గుమ్మం ముందు మట్టి ప్రమిదలతో దీపాలు వెలిగించుకోవాలి. మట్టి కుండీల్లో నువ్వుల నూనె పోసి ఓం బలి రాజాయ నమః, ఓం బలి రాజాయన నమః అనే మంత్రాన్ని చదువుకోవాలి. బలి చక్రవర్తిని తలుచుకుంటూ దీపాలు వెలిగించాలి. అలాగే ఈ కార్తీక మాసం మొదటి రోజున సాయంత్రం సమయంలో ఏదైనా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర దీపాలు వెలిగించాలి. శివానుగ్రహంతో ఈ సంవత్సరం అంతా సుఖ సంతోషాలు కలుగుతాయి. అలాగే ఈ బలిపాడ్యమి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పేదలకు దాన ధర్మాలు చేయాలి. ఈ రోజున చేసే దాన ధర్మాలకు జన్మ జన్మల అదృష్టం కలుగుతుందట. మరి ముఖ్యంగా ఈ పాడ్యమి నాడు కంద అలాగే పచ్చని కూరలను దానం చేస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం కలిసి వస్తుందట.
అదేవిధంగా స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి సిద్ధించాలంటే ఈ బలి పాడ్యమి నాడు మీ భర్తలను పూజించుకోవాలి. కాబట్టి ఆడవారితో అవస్మానం చేస్తే మీ భర్తకు కుంకుమ బొట్టు పెట్టి ఆహారతి ఇచ్చి పాదాలకు నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయడం వలన మీ భర్త ఆయుస్సు పెరుగుతుంది, మీ భర్త ఆదాయం కూడా రెట్టింపు అవుతుందట. ఇక ఈ కార్తీక మాసం నెల రోజులు మాంసాహారాన్ని తినకూడదు. అలాగే ఈ కార్తీక మాసం నెల రోజులు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించుకోవాలి. ప్రతినిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోవలసి ఉంటుంది. అలాగే ఈ కార్తీక మాసం నెల రోజులు ఆహార విషయంలో కొన్ని నియమాలను పాటించాలి. ప్రతిరోజు దీపారాధన చేసేవారు వేడి భోజనం తినాలి, చద్దన్నాన్ని అసలు తినకూడదట. అలాగే వంకాయ, కాకరకాయ, ముల్లంగి, దుంప ఇలాంటి ఆహారాలన్నీ కూడా దూరంగా పెట్టాలి. ఈ కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేయాలని, చేయలేని వారు ప్రతి కార్తీక సోమవారం ఖచ్చితంగా శివుణ్ణి పూజించుకోవలసి ఉంటుంది. అలాగే కార్తీక మాసంలో వచ్చే కార్తీక ఏకాదశి, ద్వాదశి మరియు కార్తీక పౌర్ణమి నాడు తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకొని శివాలయంలో దీపాలు వెలిగించుకోవాలి. విశేషంగా ఈ కార్తీక మాసం నెల రోజులు శివలింగానికి అభిషేకం చేసుకోవాలి. చెంబుడు నీళ్లతో శివలింగాన్ని అభిషేకించి ఆ శివయ్య ఎంతో మురిసిపోతాడట. కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. అలాగే కార్తీక మాసంలో చేసే వనభోజనాలకు ఎంతో ప్రాముఖ్యత అనేది ఉంటుంది. ఉసిరి చెట్టు కింద కూర్చొని కుటుంబం మొత్తం కూడా వనభోజనాలు చేస్తే ఆయుర ఆరోగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయని నమ్మకం. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ నెలలో వచ్చే కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించి శివుడిని పూజిస్తే మీ కుటుంబం మొత్తానికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అసలు బలి చక్రవర్తి ఎవరు అంటే మన పురాణాల ప్రకారం బలిచక్రవర్తి ఈ భూలోకాన్ని పరిపాలించాడు. ప్రజలకు దాన ధర్మాలు చేస్తూ విష్ణుమూర్తిని పూజిస్తూ విష్ణుమూర్తి ఆశీర్వాదాన్ని పొందాడట. బలిచక్రవర్తి తన సర్వస్వాన్ని విష్ణుమూర్తికి దానం చేశాడు. అందుకు సంతోషించిన విష్ణువు బలిచక్రవర్తిని ఒక వరం కోరుకోమన్నాడట. అప్పుడు బలిచక్రవర్తి, ఓ దేవా, నా సర్వస్వాన్ని నీకు సమర్పించాను. నా కోసం కోరడానికి ఏమీ లేదు. కానీ భూలోకంలో ఉన్న ప్రజల కోసం ఒక వరాన్ని అడుగుతాను, ఇష్టమైతే అనుగ్రహించండి అని బలిచక్రవర్తి ఇలా అడిగాడట. ఆ వరం ఏమిటంటే, కార్తీక శుద్ధ పాడ్యమి నాడు భూలోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ దీపారాధన చేసి ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. అలా ఎవరైతే చేస్తారో ఆ ఇంట్లో నీ భార్య లక్ష్మీదేవి శాశ్వతంగా ఉండాలని విష్ణుమూర్తిని అడుగుతాడట. అప్పుడు విష్ణువు తదాస్తు అని అన్నారట. కాబట్టి ఈ బలిపాడ్యమి నాడు ఇంటి గడపలకు పసుపు రాసి గుమ్మానికి మామిడి తోరణాలు అలంకరించి ఇంటి ముందు దీపారాధన చేసుకోవాలి. ఈ విధంగా కార్తీక మాసం మొదటి రోజు శివకేశవులను పూజించి చిన్న చిన్న నియమాలను పాటిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది.
తెలుసుకున్నారు కదండి, ఈ కార్తీక మాసంలో నెల రోజులు కూడా పూజా విధానం ఎలా చేసుకోవాలి, బలి దీపం అనేది ఎలా పెట్టుకోవాలి, బలి పాడ్యమి రోజున పూజ ఎలా చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, ఓం నమః శివాయ అంటూ కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి మన వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.